Team India young batsman Sarfaraz Khan తన ఫస్ట్ టెస్టులోనే దుమ్ము రేపాడని చెప్పొచ్చు. తన విధ్వంసకర బ్యాటింగ్తో టెస్టుల్లో అత్యంత వేగంగా హాఫ్ సెంచరీ చేసిన బ్యాటర్లుగా హార్దిక్ పాండ్యా సరసన నిలిచాడు. ఇంగ్లాండ్తో రాజ్కోట్ వేదికగా జరుగుతున్నటువంటి మ్యాచ్తో ఇంటర్నేషనల్ క్రికెట్లోకి ఎంట్రీ చేసిన సర్ఫరాజ్ ఖాన్ తన ఫస్ట్ మ్యాచ్లోనే తన సత్తా ఏంటో చూపించాడు. గత 3 సంవత్సరాలుగా దేశవాళీ క్రికెట్లో నిలకడగా రాణిస్తున్న సర్ఫరాజ్ ఖాన్కు సుదీర్ఘ నిరీక్షణ తర్వాత టీమిండియాలో ప్లేస్ దక్కింది. కేఎల్ రాహుల్ ప్లేస్లో టీంలోకి వచ్చిన సర్ఫరాజ్ ఖాన్ శ్రేయస్ అయ్యర్ని తప్పించడంతో టీంలోకి ఎంట్రీ చేశాడు. పియర్లెస్ గేమ్తో 66 బాల్స్లోనే 62 రన్స్ చేసిన సర్ఫరాజ్ దురదృష్టవశాత్తు జడేజా తప్పిదం కారణంగా రన్అట్ అవ్వడం జరిగింది. ఇక దిగ్గజ క్రికెటర్ అనిల్ కుంబ్లే నుంచి సర్ఫరాజ్ ఖాన్ ఎంట్రీ క్యాప్ స్వీకరించడం జరిగింది. అయితే ఇది అనుకోని జరిగిందో అనుకోకుండా జరిగిందో కానీ అనిల్ కుంబ్లే సైతం ఎంట్రీ మ్యాచ్లో తను రన్అట్గానే వెనుదిరగడం జరిగింది. జియో సినిమా పోస్ట్ మ్యాచ్ సినిమాలో ఇదే విషయాన్ని గుర్తు చేసుకున్న అనిల్ కుంబ్లే ఎంట్రీ క్యాప్తో పాటు తన బ్యాడ్ లక్ను కూడా సర్ఫరాజ్కి ఇచ్చానని అనిల్ కుంబ్లే కామెడీగా మాట్లాడాడు. జడేజాతో నెలకొల్పిన పార్ట్నర్షిప్ సర్ఫరాజ్ ఖాన్ పూర్తిగా ఆధిపత్యాన్ని చెలాయించాడు. దాంతో కాస్త జడేజా సందిగ్ధంలో పడిపోయాడని చెప్పొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు నిర్ణయం తీసుకునే విషయంలో గందరగోళం నెలకొంటుంది. బహుశా సర్ఫరాజ్కి ఇదే కారణం కావచ్చు. అంతేకాకుండా నా బ్యాడ్ లక్ను ఎంట్రీ క్యాప్తో కూడా ఇది ఇచ్చానని నేను అనుకుంటున్నా. నా ఎంట్రీ మ్యాచ్లో కూడా నేను రన్అట్ అయ్యానని అనిల్ కుంబ్లే చెప్పాడు. కాకపోతే సర్ఫరాజ్ ఖాన్ 62 రన్స్ చేశాడు అని ఈ విధంగా కుంబ్లే చెప్పుకొచ్చాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్.